హలో అండి అందరికీ, welcome back to our channel. Tiffins ఇంకా అన్నంలోకి పర్ఫెక్ట్గా సెట్ అయ్యే పుదీనా కారం పొడి ట్రై చేశారా ఎప్పుడైనా? వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి ఇంకా అలాగే ఈ పొడిని వేసుకొని తింటే తినే కొద్దీ తినాలి అనిపిస్తుంది. అంత బాగుంటుంది ఈ పుదీనా కారం పొడి. ఒక్కసారి చేసి పెట్టుకుంటే చాలండి, నెల వరకు నిల్వ ఉంటుంది. పుదీనాని రెండు కట్టల వరకు తీసుకోవాలి. ఒలుచుకున్న తర్వాత బాగా కడిగి ఇలా ఆరబెట్టాలి. మూడు నుంచి నాలుగు గంటల వరకు ఆగితే తేమ మొత్తం వెళ్ళిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ని పెట్టుకోవాలి. ఇప్పుడు అందులోకి వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మినపప్పు, శనగపప్పును మూడు మూడు టేబుల్ స్పూన్ల చొప్పున వేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియంలోకి అడ్జస్ట్ చేసుకుంటూ కాసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాలు వేసుకోవాలి. మంచి అరోమా రిలీజ్ అవుతుందండి. అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. తొందరగా అయిపోవాలని చెప్పి హై ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పైన కలర్ వచ్చేస్తాయి కానీ లోపల పచ్చిగానే ఉంటుంది. ఇక టేస్ట్ ఎలా వస్తుందో చెప్పండి. ఇప్పుడు పదిహేను ఎండుమిరపకాయలని వేసుకోవాలి. స్పైసీగా కావాలి అంటే ఇంకా పెంచి కూడా వేసుకోవచ్చు. కాశ్మీరీ ఎండుమిరపకాయలు అంటూ ఉంటాం కదా, అవి కూడా వేసుకోవచ్చు. ఎండుమిరపకాయలను ఒక పది నిమిషాలు వేపుకున్నాక వన్ టీ స్పూన్ వరకు జీలకర్రను వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కనుంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకోవాలి. అందులోకి పుదీనాను వేసుకోవాలి. ఫ్లేమ్ని సిమ్లోనే ఉంచి బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకునే కొద్దీ క్వాంటిటీ తగ్గుతూ వస్తుంది. దగ్గరుండి బాగా కలుపుకోవాలండి. కాసేపు వదిలేసినా కూడా కింద మొత్తం మాడిపోతుంది. టేస్ట్ కూడా మాడిన స్మెల్ వస్తుంది. కాబట్టి దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. పుదీనా మొత్తం దగ్గర పడాక స్టవ్ ఆఫ్ చేసేయాలి. దీన్ని కూడా పక్కనుంచుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లోకి ముందుగా వేపి పక్కనుంచుకున్న వాటిని వేసుకోవాలి. ముందుగా వీటిని ఫైన్ పౌడర్లా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు వేపి పక్కనుంచుకున్న పుదీనా, ఒక మీడియం సైజ్ నిమ్మకాయ అంత చింతపండు, మీ రుచికి సరిపడా ఉప్పు, ఇంకా అలాగే పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. వీటిని కూడా ఫైన్ పౌడర్లా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. టేస్ట్ కూడా పుదీనా ఫ్లేవర్తో స్పైసీ స్పైసీగా చాలా బాగుంటుంది. నెయ్యి అన్నంలోకి మాత్రమే కాదండి, దోశపై నెయ్యి వేసి కాస్త ఈ పొడిని స్ప్రింకిల్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఇక లేట్ చేయకుండా మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ ఇంకా మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.